BKPLD న్యూస్కి స్వాగతం. సంతనూతలపాడు మండలం గురువారెడ్డిపాలెం గ్రామంలో శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాలస్వామి మరియు శ్రీ వీరాంజనేయ స్వామి వార్ల గుడి శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్. ప్రకాశం జిల్లా సంతనూతలపాడు మండలం గురువారెడ్డిపాలెంలో శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాలస్వామి మరియు శ్రీ వీరాంజనేయ స్వామి వార్ల ఆలయ పునర్నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ పాల్గొన్నారు. అనంతరం భూమి పూజ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ కు పుష్పగుచ్చాలు అందజేసి శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. తదనంతరం కంచి రంగారెడ్డి మాట్లాడుతూ శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాలస్వామి మరియు శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం అతి ప్రాచీనమైనదని, సుమారు 300 సంవత్సరాల క్రితం పూర్తిగా శిథిలా వ్యవస్థలో ఉండగా 10 సంవత్సరాల నుండి పునర్నిర్మాణం కోసం ప్రయత్నాలు జరుగుతుండగా ఈ సంవత్సరం ప్రభుత్వం నుండి అనుమతి లభించడంతో పాటు కోటి 25 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగిందని, గ్రామస్తుల విరాళాలతో కాంట్రిబ్యూషన్ చేయడం జరిగిందని, మిగతా అమౌంట్ ప్రభుత్వం చెల్లించడం జరిగిందని, శంకుస్థాపన కార్యక్రమంలో సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మద్దినేని హరిబాబు, నల్లమలపు సుబ్బారెడ్డి, వలేటి తిరుపతి స్వామి, శ్రీకాంత్, ఈవో ప్రసన్న లక్ష్మీనారాయణ స్వామి రెడ్డి, వెంకట్రామిరెడ్డి, కంచి సుధాకర్ రెడ్డి, రంగారెడ్డి, వరదారెడ్డి, గురువారెడ్డి పాలెం గ్రామ
సంతనూతలపాడు మండలం గురువారెడ్డిపాలెం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి మరియు వీరాంజనేయ స్వామి దేవస్థానం అతి ప్రాచీనమైనది. సుమారు 300 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటిది. ఇది పూర్తిగా శిథిలావస్థకు చెందినందుకు 10 సంవత్సరాల నుంచి నిర్మాణ ప్రయత్నంలో ఈ సంవత్సరం ప్రభుత్వం నుంచి అనుమతి లభించింది. 1,25,00,000 శాంక్షన్ జరగడం జరిగింది. గ్రామస్తులు విరాళాలతో సహాయంతో కంట్రిబ్యూషన్ చేయడం జరిగింది. మిగిలిన అమౌంట్ని గవర్నమెంట్ కంట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ రోజున ఆలయ పునర్నిర్మాణం కోసం శంకుస్థాపన జరిగింది. ఈ కార్యక్రమానికి మన సంతనూతలపాడు ఎమ్మెల్యే గారు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు హాజరై వారు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారని తెలియజేస్తున్నాం.
గ్రామంలో ఏం చేస్తున్న శ్రీ వేణుగోపాల స్వామి వారి పాత ఆలయాన్ని మళ్ళీ పునర్నిర్మించుటకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు
ఎమ్మెల్యే కృతజ్ఞత.
ఎమ్మెల్యే గారి కృతజ్ఞతలు.
కార్యక్రమంలో ముఖ్యంగా గ్రామంలో కొంతమంది స్వచ్ఛందంగా ఒక గ్రూప్ లాగా ఏర్పడి ఈ కార్యక్రమం జరిపిస్తున్నారు. వీటిల్లో ముఖ్యంగా గత 4 నెలల నుంచి బాగా కష్టపడి పనిచేసిన వాళ్ళు కంచి రంగారెడ్డి గారు, సుధాకర్ రెడ్డి, కంచి జయబాల్ రెడ్డి గారు, నారాయణ స్వామి రెడ్డి ఆయన ప్రత్యేకంగా చెప్తారు. ఆయన చాలా సేవ చేస్తారు స్వచ్ఛందంగా, ప్లస్ తిరగటం, జనాన్ని కలెక్షన్ చేయటము, అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి, అది చాలా ముఖ్యమైన కార్యక్రమం. ఈ గుడికి ముఖ్యంగా ఇప్పుడు దాకా బాగా సేవ చేసింది నారాయణ స్వామి రెడ్డి, కంచి నారాయణ. ఇంకా ఇంకొక ఇద్దరు కూడా ఉన్నారు, వాళ్ళ పేర్లు కూడా గురువారెడ్డిపాలెం ముఖ్యంగా వేణుగోపాల స్వామి, ఆంజనేయ స్వామి వాళ్ళు
మా ఊరికి.
ఈరోజు మేము శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ పునర్నిర్మాణ శంకుస్థాపన కోసం చేసినటువంటి సంతనూతలపాడు నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు బిఎన్ విజయ్ కుమార్ గారు చేస్తున్నారు. మరి వారికి గ్రామం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.